హాయ్ ఎవ్రీవన్, ఇది Kolleru Lake అండి. మనం ఏలూరు రోడ్డు, కైకలూరు నుంచి ఏలూరు రోడ్డు వెళ్ళేటప్పుడు ఈ బ్రిడ్జ్ వస్తుంది. మీరు చూడొచ్చు, ఫుల్ వాటర్ ఉన్నాయి దీంట్లో. ఈ బ్రిడ్జ్ నుంచి చూస్తే మొత్తం కొల్లేరు అంతా కనిపిస్తుంది. అక్కడ లంక గ్రామాలు ఆ చివరల్లో. చాలా గ్రీనరీ కూడా ఉంది చుట్టుపక్కల. బై వాక్ ద్వారకా తిరుమల వెళ్ళేటప్పుడు కూడా ఈ రూట్ నుంచే వెళ్ళాలి. నవంబర్లో తీసిన వీడియో అండి. సో అందుకనే వాటర్ చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా ప్లెజెంట్ వ్యూ అండి. మార్నింగ్ 10 o'clock ఆ టైంలో తీసిన వీడియో ఇది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ ఫుల్గా వాటర్ ఉండటం వల్ల చుట్టుపక్కల ప్లాంట్స్ కూడా చాలా గ్రీనరీగా ఉన్నాయి. ఈ బ్రిడ్జ్ నుంచి 360 డిగ్రీస్ కూడా చూపెట్టాం. Thank you. Please subscribe.